ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. శ్రీ రాధాకృష్ణ Ramayanam అయోధ్యాకాండ 16వ భాగం. సీతారామలక్ష్మణులు చిత్రకూటాన్ని వదిలి అత్రి ఆశ్రమాన్ని చేరుట. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్తే 15వ భాగంలో భరతుడు శ్రీరామచంద్రుణ్ణి కలవటం, కలిసిన తరువాత అయోధ్యను పాలించమని అడగటం, రాముడు భరతుణ్ణి సముదాయించి అయోధ్యకు వెళ్ళి అయోధ్యను పాలించమని అడగటం, ఇవన్నీ ఘట్టాలు తెలుసుకున్నాం. 16వ భాగంలో సీతారామలక్ష్మణులు చిత్రకూటాన్ని వదిలి అత్రి ఆశ్రమాన్ని చేరుతారు. భరతుడు శత్రుఘ్నుడు చిత్రకూటానికి రావటం, తండ్రి మరణ వార్త వినటం, తండ్రికి దూరంగా తల్లులు ఉండటం చిత్రకూటంలోని రాముని మనస్సును కలవరపరిచింది. అయోధ్య ప్రజల ముఖాల్లోని దైన్యం రాముణ్ణి వేధించసాగింది. వారితో గడిపిన క్షణాలను మరువాలనుకున్నా మరువలేకపోతున్నాడు రాముడు. బాగుగా ఆలోచించాడు. చిత్రకూటంలో ఇకపై ఉండటం మంచిది కాదనుకున్నాడు. చిత్రకూటాన్ని విడిచిపెట్టాలనుకున్నాడు రాఘవుడు. చిత్రకూటాన్ని వదిలి దండకారణ్యం వైపు నడవసాగారు సీతారామలక్ష్మణులు.
నడచి నడచి అత్రి మహర్షి ఆశ్రమానికి చేరారు. వచ్చిన వారు రాఘవులని తెలిసి అతిథి సత్కారం చేశాడు అత్రి మహర్షి. దీవెనలను అందించాడు. రాజకుమారులను అనసూయమ్మకు పరిచయం చేశాడు. అనసూయమ్మ దత్తాత్రేయుని తల్లి, ధర్మాత్మురాలు, మహాపతివ్రత, త్రిమూర్తులనే పసిపాపలుగా మార్చినట్టి మహాతపస్విని అంటూ అనసూయను పరిచయం చేశాడు రామలక్ష్మణులకు. మహావృద్ధురాలు అనసూయమ్మ సీతా స్వయంవరాన్ని గురించి సీతమ్మనే అడిగింది. తన స్వయంవరాన్ని సీతమ్మ చెప్పగా విని ముచ్చటపడింది అనసూయమ్మ. పతివ్రత ధర్మాలను సీతమ్మకు బోధించింది. మహిమగల మైపూతలను వస్త్రాలను బహుమతిగా ఇచ్చింది. ఆ వస్త్రాలకు మురికి అంటదు, అవి నలగటం అంటూ ఉండవు. మైపూతలు శరీర కాంతిని స్థిరంగా ఉంచుతాయి. ఇంతలో సూర్యభగవానుడు పడమటి కొండను చేరుకున్నాడు. ఆ రాత్రి రామలక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమంలోనే గడిపారు. ఉదయాన మేల్కొన్నారు. మహర్షి దంపతుల వద్ద సెలవు తీసుకున్నారు. దండకారణ్యం వైపు కదిలారు. ఇక సీతారామ లక్ష్మణులు చిత్రకూటాన్ని వదిలి అత్రి మహర్షి ఆశ్రమాన్ని చేరటంలోని సాధనా మర్మాన్ని గమనించగా, రాముడు సాధకుడు. 10 ఇంద్రియాలు దాటాడు. వాటి స్వభావాలను గుర్తించాడు. చక్కగా అర్థం చేసుకున్నాడు. అంతర్గతంగా శ్వాస గమనాన్ని గమనించాడు. గమనంలో నిశ్చల తత్వాన్ని పొందాడు. దానికి తోడు పరిసరాలలో ఉండు ప్రకృతిని శ్రద్ధగా గమనించాడు. దాని స్వభావాన్ని కూడా అర్థం చేసుకున్నాడు. ప్రకృతిలోని స్పందనలకు సాధనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ముందుకు సాగాడు. కర్మయోగాన్ని దాటి జ్ఞానయోగానికి చేరుకున్నాడు. సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వము పరమాత్మ తప్ప ఇతరం కాదు అనే దృఢమైన భావనకు చేరుకున్నాడు. అదే చిత్రకూట నివాసం. సంపూర్ణంగా అంతర్లోచనం. మూడు గుణాలకు తామస, రాజస, సాత్విక భావాలను, వాటి స్పందనలకు లోభమోహాదులను చక్కగా అర్థం చేసుకున్నాడు. దయా, ప్రేమ, సమత్వ భావాలతో తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. సాధనను సాగించాడు. మనస్సును నిశ్చల స్థితికి తెచ్చుకున్నాడు. అదే నిజమగు నిశ్చలమగు మౌనం. దాని పేరే చిత్రకూటం. సాధనలో తెలుసుకోవలసిన విషయం మరొకటి ఉన్నది. ఇంద్రియాలకు రూపం ఇంద్రుడు. శరీరాన్ని సాధనంగా తీసుకుని భోగాలను అనుభవిస్తాడు. ఈ గుణం అతనికి సహజం. సుఖాల కొరకు సాధన మొదటి దశలో సహాయం చేస్తాడు. బుద్ధి రూపంగా సక్రమమగు మార్గాన్ని సూచిస్తాడు. సాధన చక్కగా సాగి సాధకుడు వైరాగ్యం వైపుకు మరలుతాడు.
ఇక సుఖాలను విడిచిపెడతాడు, వాటిని కోరడు. ఈ స్థాయిలో ఇంద్రుడు శత్రువుగా మారుతాడు. అంతవరకు సహాయకారిగా ఉన్నవాడు ఆటంకాలను కల్పిస్తాడు, సమస్యలను సృష్టిస్తాడు, సాధకుని మనోస్థిరత్వంపై దెబ్బతీస్తాడు. దీనికంతకు కారణం సాధకునిలో భోగాపేక్ష నశించటమే. ఇంద్రునికి గుణాలు సాయపడుతాయి, ప్రకృతి వంత పాడుతుంది. అదే భరతుడు సైన్యంతో, తల్లులతో, గురువులతోనూ చిత్రకూటానికి రావటం. తమ్ముళ్ల అనురాగ యొక్క ఆకర్షణ, గురువుల ధర్మబోధ అన్నవి సాత్విక గుణ మహిమలు. ప్రజలు తన పరిపాలనను కోరుకోవటం ధర్మం యొక్క ఆకర్షణ. చక్కగా గమనించాడు సాధకుడగు రాముడు. శత్రువుల హావభావాలను చక్కగా అర్థం చేసుకున్నాడు. శత్రువులను ఎదిరించి ఓడించాలి, లేదా దూరంగా తొలగిపోవాలి. ప్రస్తుత సాధనలో శత్రువులను ఎదిరించుట అనగా మరచిపోవటం, దూరంగా తొలగిపోవటం అంటే వాటిని మళ్లించటం. అదే చేశాడు శ్రీరాముడు. అందుకే చిత్రకూటాన్ని వదిలాడు. గుణభావాలను సమూలంగా నాశనం చేయాలి, మనస్సును స్థిరంగా ఉంచుకోవాలి, లేకుంటే సాధన సాగదని గ్రహించాడు రాముడు. అదే రాముడు అత్రి అనసూయల దర్శనాన్ని చేసుకోవటం. త్రిగుణములు లేనిది అత్రి స్థాయి. గుణముల యొక్క స్పందనలు తొలగిపోయాయి, తరగని మౌనం లభించింది. అదే మహామౌనం. అనగా త్రిగుణాల ప్రకంపనలు విస్మరించాలి, వాటిని ఉదాసీనంగా చూడాలి. అప్పుడే మౌనం లభిస్తుంది. దీని రూపమే అత్రి మహాముని. ప్రతి కార్యానికి ఒక ఫలితం ఉంటుంది. ఈ మహామౌనానికి ఫలితం అసూయలేనితనం. అదే అనసూయ. ఈ స్థాయిలో ఉన్న తత్వం సర్వసమత్వ భావన. ఇంతకు మునుపు ఈ సర్వసమత్వ భావన అవగాహనకు అందింది, కానీ అనుభవానికి రాలేదు. అదే అనసూయ సీతాపరిణయాన్ని గురించి సీతనే అడగటం. అవగాహన భావన అనుభవానికి అనుభవమే సాక్షి కదా. అనుభవానికి ఫలితం శరీర విస్మృతి, అదే విదేహతత్వం. ఇంద్రియ గుణభావాలు సాధకునిలో స్పందనలను కల్పించలేకపోయాయి. అప్పుడే సర్వత్రా పరతత్వం యొక్క అనుభవాన్ని మిగిలిస్తుంది. అదే పరమానందం. అయమాత్మా సర్వభూతానాం అనే భావమే పరాంశాంతి. ఈ స్థాయిని చేరుకుంటేనే అరణ్య ప్రవేశం దొరుకుతుంది. అదే రణం లేనిది అరణ్యం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ రాధాకృష్ణ Ramayanam లో అయోధ్యాకాండ సమాప్తం. తరువాయి అరణ్యకాండలో కలుసుకుందాం. JaiShriRam, జై Hanuman. సర్వే జనా సుఖినో భవంతు.